Hi all, welcome back to my channel. మీ ఆంధ్ర అమ్మాయి అశ్విని. నేనైతే గోట్ లంగ్స్తో కర్రీ అయితే చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. అదేనండి meka dhabba అంటారు కదా, అదైతే చేస్తున్నాను. మేక ఊపిరితిత్తులు అనమాట కరెక్ట్గా చెప్పాలి అంటే. చూసారు కదా, ఇవి మా వారైతే కట్ చేయించి తీసుకొచ్చారండి. ఈ దీని ప్రాసెస్ అయితే నాకేం తెలియదు కట్ చేయడం ఇలాంటివి, అందుకే కట్ చేసి తీసుకొచ్చారు. వీటిని ఏంటంటే బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను క్లీన్ చేసుకున్న దబ్బా అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలండి. ఈలోపు ఆనియన్స్ ఇంకా టమాటా అలాగే జింజర్ గార్లిక్ వేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. నేను ఈ కర్రీ అయితే చిన్నప్పుడు తినేదాన్ని అండి, మా అమ్మమ్మ చేసేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ అయితే వంకాయ వేసి ఈ కర్రీ అయితే చేసేవారు. ఇప్పుడు నార్మల్గా ట్రై చేస్తున్నాను అనమాట, టేస్ట్ ఎలా ఉంటుంది అని. ఎప్పుడు వంకాయతో తిన్నాను కానీ మామూలుగా అయితే ఎప్పుడు తినలేదు. చూసారు కదా, వాటర్ అంతా అయితే ఇంకిపోయిందండి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, మటన్లో వచ్చే వాటరే మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ముందుగానే పేస్ట్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకోవాలండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని మీరైతే ఎలా వండుతారో కామెంట్లో చెప్పండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇప్పుడు మసాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోకి ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొంచెం ధనియాల పొడి, అలాగే మటన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనకి పచ్చివాసన అంతా పోతుంది. ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న దబ్బానైతే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కర్రీని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. వాటర్ ఏమీ వేయకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే మటన్ నుండి వచ్చే స్మెల్ అంతా పోయి మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. కుక్కర్లో పెట్టుకున్నా కూడా ఈజీగా అయిపోతుంది. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ లంగ్స్ వాటర్లో వేస్తే తేలిపోతాయండి. అలాగే కర్రీలో కూడా చూసారు కదా, పైకి అయితే వచ్చేస్తున్నాయి.
కర్రీ కొంచెం దగ్గరగా అయింది కదండి, మరికొంచెంసేపు అయితే ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. కుక్కర్లో అయితే మనకి సింపుల్గా అయిపోతుంది అనమాట. కానీ కళాయిలో వండితే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా got lungs curry అయితే రెడీ అయిపోయిందండి. meka dhabba అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఇలా కాకుండా వంకాయ వేసి కూడా కుక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి నచ్చిందా లేదా. Thank you for watching. For more videos please subscribe my channel.